అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు ఇది ఒక దారి. ఈ కథ రాసిన వారు విహారి గారు. ఇక కథ విందామా? ప్రమీల నిలబడే ఉంది. కళ్ళు చెమ్మగిల్లే ఉన్నాయి. బాగా కిందికి జారిన నడుము మీద చీరను సర్దుకుంటూ అన్నది, నన్ను మీరే రక్షించాలి డాక్టర్ గారు. ఇద్దరు ఆడపిల్లలు నాకు. నా ఆందోళన అంతా వాళ్ళ గురించే అంది. అప్పటికి చాలాసార్లు అన్నా అవే మాటలు మళ్ళీ మళ్ళీ అంటున్నది. పెదవులు వణుకుతున్నాయి. భర్త నారాయణ ఆమె భుజం మీద అనునయంగా చేయి వేసి సర్దు కూర్చో అన్నాడు. డాక్టర్ మౌలి తలెత్తి ఆమెను చూశాడు. కట్టు బొట్టు తీరు సాధారణ మధ్యతరగతి మహిళలా ఉంది. కనుముక్కు తీరు చూడముచ్చటగానే ఉన్నాయి. ఏభై ఐదేళ్ళు. సైకాలజీలో పీహెచ్డీ, యూనివర్సిటీలో రీడర్ చేసింది. అయినా రోగి రోగే అనుకున్నాడు. ఏం పర్వాలేదు, ఇదేం రోగం కాదు. మీ నుంచి పిల్లలకి రావాలని లేదు అని. కాకుంటే చూసేవారికి బాగుండదని రోగికి న్యూనత, బాధ వ్యధలు ఎక్కువ అంతే, భయపడకండి అని భరోసా ఇచ్చాడు. డాక్టర్కి తన తెల్లమచ్చల శరీర భాగాన్ని చూపించడంలో అస్వస్థమైన దుస్తుల్ని సరిచేసుకుని కూర్చుంది ప్రమీల. చెంగుతో మొహం తుడుచుకుని మౌలి వైపు చూసింది. పిల్లల పెళ్లిళ్ళ సంగతి వేరు, మీ వ్యాధి సంగతి వేరు, పర్వాలేదు చెప్పండి అని. రోగం పేరుని బట్టి చేసే వైద్యం కాదు హోమియోపతి రోగికి చేసే చికిత్సా విధానం. అందుకని మీ కుటుంబ విషయాలతో సహా పూర్తి వివరాలను చెప్పండి అన్నాడు మౌలి. లెటర్ ప్యాడ్ ముందుకు లాక్కొని కలం చేత పట్టాడు. ప్రమీల, నారాయణ కలిసి తమ గురించి, ప్రమీల పడుతున్న అవస్థల గురించి చెప్పారు. నారాయణ ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ప్రిన్సిపాల్గా చేసి ఏడాది క్రితం రిటైర్ అయినాడు. ప్రమీల రెండేళ్ల క్రితం ముందుగానే స్వచ్ఛందంగా పదవీ విరమణ చేసింది. రాజమండ్రిలో రెండంతస్తుల సొంత ఇల్లు ఉంది. అంతో ఇంతో వేరే ఆస్తులు ఉన్నాయి. ముగ్గురు సంతానం. నిఖిల్, పూజ, స్వాతి. నిఖిల్కి బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం. పెళ్ళయింది. భార్య సుధ గృహిణి. ఒక పాప. పూజ బీటెక్ కంప్యూటర్స్ అయ్యింది. ఆరు నెలల క్రితం హైదరాబాద్లో ఉద్యోగంలో చేరి హాస్టల్లో ఉంటుంది. స్వాతి ఎంబీఏ చేస్తుంది రెండేళ్ల క్రితం. ఆ రోజు విజయవాడలో సుధ పుట్టింట్లో పాప బారసాల. ముందు రోజు అందరూ చేరుకున్నారు. కార్యక్రమం రోజు తెల్లవారుజామున ప్రమీలకు నూట రెండు డిగ్రీల జ్వరం. కాళ్ళు కీళ్ళు విపరీతమైన నొప్పులు. మంచం మీద నుండి దిగటమే కష్టమైంది. పళ్ళ బిగున లేచి ఆ కార్యక్రమం అయిందనిపించింది. భోజనాలు కాగానే తిరిగి రాజమండ్రి వచ్చేశారు. మర్నాడు వైద్య పరీక్షలు. డెంగ్యూ అని నిర్ధారణ అయ్యింది. హాస్పిటల్లో చేరమన్నారు. చేరింది. వైద్యం మొదలు. ఐదో రోజుకి జ్వరం తగ్గి ఇంటికి వచ్చిందే కానీ నొప్పులు అలాగే ఉన్నాయి. ఆ వేళ మధ్యరాత్రి ఎడమకాలు పిక్క దగ్గర మంట, పోటు. చూస్తే చెక్కు తీసి కందగడ్డలా ఎర్రగా వాచిపోయి ఉంది. మళ్ళీ పరీక్షలు, మందులు. వారానికి ఆ కాలు బాధ తగ్గింది. ఆ మర్నాడు ఉదయం స్నానం చేస్తుంటే ఎడమకాలు పిక్క మీదనే స్పష్టమైన తెల్లమచ్చ కనిపించింది. ప్రమీల గుండె గుబగుబలాడింది. ఆమె మెదడులో పెద్ద విస్ఫోటనమే జరిగింది. ఆ ఆందోళనలో తొలి వరుసలో ఇద్దరు కూతుళ్లే కళ్ళ ముందు నిలిచారు.
ఆమె ఊహలో భయోత్పాతాన్ని కలిగించింది. వారి పెళ్ళిళ్ళే, వారి భవిష్యత్తే చెప్పటం ఆపి మౌలి వైపు, నారాయణ మొహంలోకి చూసింది ప్రమీల. నారాయణ కవర్లో నుంచి రిపోర్ట్సు, ఇతర ప్రిస్క్రిప్షన్స్ అన్నీ తీసి డాక్టర్ కి అందించాడు. ఆయన వాటిని పరిశీలనగా చూస్తుంటే ప్రమీల జరిగిన చికిత్స వివరాలను కూడా చెప్పుకొచ్చింది. విశాఖలో స్పెషలిస్ట్ అంటే పోయాము. మా కొడుకు బెంగుళూరులో పెద్ద హాస్పిటల్ వుంది అంటే అక్కడికి తీసుకుపోయాడు. మా పూజ అక్కడా ఇక్కడా విచారించి హైదరాబాద్ రమ్మంటే అక్కడికీ వెళ్ళాము. విజయవాడలో ఆయుర్వేదమూ, ప్రకృతి చికిత్సాలయం కూడా అయినాయి. ఫలితం ఏమిటంటే ఇదిగో వ్యాధి ఇలా మెడమీద, వీపుమీద కూడా వ్యాపించింది. ఇప్పుడు పూజకు ఏ సంబంధం వాళ్ళొచ్చినా నన్ను చూసి చాల్లే పద అని లేచి వెళ్ళే స్థితి దాపురించింది అని కళ్ళనీళ్ళు పెట్టుకుంది. నిజానికి ఒక సంబంధం వాళ్ళు ఈ మాటను చెప్పకనే చెప్పి వెళ్ళిపోయారు అని కళ్ళొత్తుకుంది. అవునూ, ఎప్పుడన్నా ఏ ప్రదేశంలో నన్నా దురద వచ్చిందా అమ్మా? అని నిదానంగా అడిగాడు మౌలి. బెంగుళూరు డాక్టర్లు ఇచ్చిన క్రీము రాసినప్పుడు అట్లా జరిగింది. వారికి ఫోన్ చేసి కనుక్కుంటే అది మంచి పరిణామం కాదని ఆ క్రీముని ఆపేయమన్నారు చెప్పింది. ఈ రోగంలాగానే ఆమె దిగులు, ఆందోళన కూడా వేధించడం మొదలుపెట్టాయి. మనశ్శాంతి లేకుండా పోయింది అన్నాడు నారాయణ. సరే అని మీ ఆందోళనకు అర్థం వుందిలెండి. తల్లి నుంచి కూతురికి రాదని తెలిసినా మీరన్నట్టు చూస్తూ చూస్తూ పెళ్లి విషయంలో రిస్క్ ఎందుకనే మనస్తత్వమే ఎక్కువ మందిలో వుంటుంది అన్నాడు మౌలి చేతుల్లోని రిపోర్టులన్నీ తిరగేస్తూ. అదే నా ఏడుపు డాక్టర్ గారూ! ఠక్కున అన్నది ప్రమీల తల వంచుకున్నది. మౌలికి ఆమె దుఃఖం అర్థమయింది. అయితే ఈ పరిస్థితి మాత్రం ఇబ్బందిగానే వుంది. మీరు నిమ్మళించండమ్మా! నేను చెబుతున్నాను గదా! మీ విషయంలో వ్యాధి కారణాలు కనిపిస్తున్నాయి నాకు. వైద్యం మనిషి శరీరతత్వానికి కనుక అదృష్టం బాగుంటే మీకు స్వస్థత కలగవచ్చు అన్నాడు మాట తెముల్చుకుని. అవునవును అన్నది ప్రమీల. ధైర్యాన్ని ఇచ్చే మీ మాట రోగికి తోడు దీపంలా పనిచేస్తుంది డాక్టర్ అన్నాడు నారాయణ. ఆ తర్వాత ప్రశ్నలు, సమాధానాలతో మరో గంట గడిచింది. ఇరవై రోజులకు మందులు ఇచ్చి ఆ తర్వాత రమ్మన్నారు. ఈలోగా రోజూ పాటించవలసిన ఆహార నియమాల్ని చెప్పాడు. వాటిలో అతి ముఖ్యమైనవి రోజూ ఒక గ్లాసు క్యారెట్ జ్యూసు, ఒక బత్తాయి కానీ, నారింజ కానీ, కమలా కానీ తినడం. డాక్టర్ మాటలకు కొంత సంతృప్తితోనే ఊపిరి పీల్చుకుని కదిలింది ప్రమీల. మౌలికి thanks చెప్పి బయటికి నడిచాడు నారాయణ. తలుపుదాకా వచ్చి మళ్ళీ వెనక్కి నడిచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి మా విషయాలన్నీ మీకు తెలిసినాయి కనుక మా పూజకి ఏమైనా సంబంధాలు ఉంటే చెప్పండి డాక్టర్ అని కోరింది. మీకు తెలిసిన వాళ్ళైతే మీ భరోసా కూడా ధైర్యాన్ని ఇస్తుంది అని వివరణ ఇచ్చింది. అలాగే అన్నాడు మౌలి. నెల గడిచింది. ప్రమీల కాలిమీద మచ్చ సైజులో మార్పు కనిపించింది. తృప్తితో మౌలి దగ్గరికి గుంటూరు వచ్చారు. ఒక డోసు మాత్రమే ఇచ్చి నెల తర్వాత రమ్మని పంపాడు మౌలి. ఈసారి మచ్చలో మరికొంత మెరుగుదల కనిపించింది. నెల కాగానే వచ్చారు. నెల నెలా వస్తున్నారు. మందులు తీసుకుని వెళ్తున్నారు. నాలుగు నెలలయ్యేసరికి డాక్టర్ గారితో, ఆయన భార్య శారదతో కూడా కొంత సాన్నిహిత్యం ఏర్పడింది నారాయణ ప్రమీల దంపతులకు. ఆరు నెలల వైద్యం జరిగింది. అరచేతులు కొంత సాఫీ అయినాయి. ఇవాళ వీళ్ళు క్లినిక్ కి వచ్చిన సమయానికి మౌలి ఒంట్లో నలతగా ఉండటానికి క్లినిక్ రాకుండా వెనక ఇంట్లో ఉన్నాడు. వీరి రాక తెలిసి లోపలికి రమ్మన్నాడు.
శారద ఆహ్వానించింది. వెళ్ళారు. మౌలి లేచి కూర్చున్నాడు. వైద్యం విషయాలు మాట్లాడడం అయిన తర్వాత శారద కాఫీలు తెచ్చింది. కాఫీ తాగుతూ కూతురి పెళ్లి సంబంధం ప్రసక్తి తెచ్చింది ప్రమీల. మాటల మధ్యలో శారద, అంత భయపడకమ్మా, పూజ ఫోటో చూపావు కదా, పిల్ల బాగుంది, మీ స్తోమత, కుటుంబం, పరువు మర్యాద అన్నీ బాగున్నాయి, పూజకు మంచి వరుడు దొరుకుతాడు అన్నది నవ్వుతూ. మీ నోటి చలవ వల్ల అట్లాగే జరిగితే అదృష్టవంతులమే మేడం అని గాల్లో దేవునికి దండం పెట్టుకుంది ప్రమీల. సన్నగా నవ్వాడు మౌలి. నా వ్యాధి దాని భవిష్యత్తుకు అడ్డు కాకూడదని దేవుడికి నా ప్రార్థన మేడం శారదతో అన్నది ప్రమీల. నారాయణ భార్య ధోరణిని గమనించాడు. ఆమె ప్రేలాపనని ఆపుతూ మెత్తగానే హెచ్చరించాడు. భర్త విసుగును గమనించి ఆ తర్వాత ఎక్కువసేపు కూర్చోకుండానే తెమిలింది ప్రమీల. సెలవు తీసుకుని వచ్చేశారు. మరో రెండు నెలలు గడిచాయి. ప్రమీల శరీరం మీద కొత్తగా ఎక్కడా మచ్చలు రాలేదు. ఈ మధ్యలో వివాహ వేదిక వారెవరో అమలాపురం సంబంధం గురించి చెబితే వాళ్ళతో మాట్లాడడానికి వెళ్ళారు. ఆ వరుడు తల్లి ప్రమీలకి కాఫీ అందిస్తూ ఆమె చేతి మీద మచ్చను గమనించకనే గమనించింది. సేపు బూలు కబుర్లు చెప్పి చర్మ వ్యాధుల్ని పట్టించుకోకుండా ఉండలేం కదండి అని సూటిగానే తన అభిప్రాయం చెప్పేసింది. ఇంటికి వచ్చినప్పటి నుంచి ప్రమీలకు దిగులు, కూతురు పెళ్లి గురించి బెంగ గుండెల్లో గూడు కట్టుకుని మరింత వేధించసాగాయి. ఒకటి రెండు సార్లు నారాయణ గుంటూరు వెళ్లాల్సిన విషయం ప్రస్తావించినా ఉదాసీనంగా విని ఊరుకుంది. అమలాపురం వెళ్ళి వచ్చి పదిహేను రోజులు అయ్యింది. ఆ రోజు ఉదయం నుంచి చినుకు పడుతూనే ఉంది. సాయంత్రం నాలుగవుతుంటే టీ తాగి వార్తలు చూస్తున్నారు ప్రమీల, నారాయణ. గేటు బయట కారాగిన శబ్దానికి ఇద్దరు లేచి గుమ్మం దాకా వెళ్ళి చూశారు. ఆశ్చర్యం! డాక్టర్ మౌలి, శారద కారు దిగి చకచకా పెద్ద పెద్ద అంగలతో వరండాలోకి వచ్చేశారు. రండి రండి అని ఆహ్వానించారు. వచ్చి కూర్చున్నారు. పరామర్శలు అయ్యాయి. ఏదో పని మీద రాజమండ్రి వచ్చామని చెప్పారు. టీలు తెచ్చింది ప్రమీల. మౌలి తన ఇద్దరు తమ్ముళ్ళ కుటుంబాల వివరాలు చెప్పాడు. శారదేమో తమ పుట్టింటి వైపు కబుర్లేవో చెప్పి నేనొక్కదాన్నే ఆడ సంతానాన్ని అని నవ్వింది. మా తమ్ముళ్ళకి ఆడపిల్లలు లేరు, ఇద్దరు కొడుకులు అన్నాడు మౌలి. ఆ మాటకొస్తే మాకు ముగ్గురు మగపిల్లలే అని వాళ్ళ వివరాలు చెప్పింది శారద. పెద్దవాడు మనోజ్ ఎండి చేసి హైదరాబాద్లో ఉన్నాడు. పెళ్ళి అయింది, ఒక బాబు. రెండో కొడుకు భార్గవ్ ఎంటెక్ సాఫ్ట్వేర్ ఉద్యోగం పూణేలో. మూడోవాడు మహేంద్ర ఎంబీఏ చేస్తున్నాడు. కొద్దిసేపు హాల్ నిశ్శబ్దమైంది. క్షణాల తర్వాత శారద అన్నది, మీ పూజ గురించి మా భార్గవ్కి చెప్పాము, ఫోటో ఇవ్వండి, పంపుతాము. ప్రమీలకి నారాయణకి నోటమాట రాలేదు. ఒకరినొకరు చూసుకున్నారు. ఇద్దరూ కలిసి ఎదుటి వారిని చూశారు. స్వచ్ఛ శుభ్రంగా ఉన్నాయి వారి వదనాలు. వీరిని ఆశ్చర్యం నుంచి తెరలిస్తూ, అన్నీ సవ్యంగా జరిగితే మీ పూజ మా కుటుంబానికి తొలి ఆడపిల్లను కానుకగా ఇవ్వచ్చు అన్నది శారద. ప్రమీల కళ్ళ నిండా నీళ్లు, చేతులెత్తి నమస్కరించింది. ప్రమీల అనుభవిస్తున్న మానసిక క్షోభకు కొండంత ఊరట కలిగిస్తున్నారు డాక్టర్ గారు.
మీరు వైద్యులే కాదు అని తర్వాత మాట కరువై దండం పెట్టాడు నారాయణ. ఏం పర్వాలేదు, ఇక ఆమెకి ఏ మందులు లేకపోయినా వ్యాధి తగ్గుతుంది. నేను చెబుతున్నా చూసుకోండి మరింత నమ్మకాన్ని పంచుతూ అన్నది శారద. రోగానికే కాక మనోవ్యాధికి మందు ఉందని రుజువు చేస్తున్నారు మీ దంపతులు. మేం ధన్యులం అన్నారు నారాయణ. సరి సరి అంటూ లేచారు డాక్టర్ మౌలి. ఆయన్ని అనుసరించింది శారద. బయట చినుకు తగ్గింది. ఆకాశం నిర్మలంగా ఉంది. చూస్తూ చూస్తూ ఏదో ట్రాన్స్లో దిగబడిపోయింది ప్రమీల. కథ సమాప్తం.